ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలో హరీష్ కుమార్ ఐపీఎస్, ఎస్వి రాజశేఖర్ బాబు ఆదేశాల మేరకు జగ్గయ్యపేట యూనియన్ బ్యాంక్లో సైబర్ నేరాల పట్ల జాగ్రత్తగా వహించండి అని ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. Jaggampeta CI Venkateswararao, SI Raju, SI Shankar, police department సిబ్బంది, యూనియన్ బ్యాంక్ సిబ్బంది క్రైమ్ అవగాహన సదస్సు నిర్వహించారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా మీరు పెట్టుబడి పెట్టినట్లయితే అది తప్పకుండా మోసమనే విషయం మీకు తెలుసా? మొదట చిన్న చిన్న మొత్తాలుగా పెట్టుబడులు పెట్టించి దానికి లాభాలు ఇచ్చి ఆ తర్వాత పెద్ద మొత్తాల్లో పెట్టుబడులు ఆకర్షించడం అనేది తప్పకుండా మోసమని మీకు తెలుసా? ఏదైనా వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపుల్లో మిమ్మల్ని జతపరిచి పెట్టుబడుల గురించి చెప్పి మీతో పెట్టుబడులు పెట్టించడం తప్పకుండా మోసమని మీకు తెలుసా? ఆన్లైన్ పెట్టుబడుల్లో భాగంగా ఒకటి కన్నా ఎక్కువ బ్యాంక్ అకౌంట్స్ ఇచ్చి వాటిలోకి డబ్బు జమ చేయమని చెప్పడం తప్పకుండా మోసమని మీకు తెలుసా? ఏ కంపెనీలో పెట్టుబడైనా తప్పనిసరిగా డీమ్యాట్ అకౌంట్ జరగాలి. అలా కానట్టయితే అది కూడా మోసమని మీకు తెలుసా? పెట్టుబడులు పెట్టించే విషయంలో వెనువెంటనే నిర్ణయం తీసుకోమని మీ మీద ఒత్తిడి చేసినట్లయితే అది కూడా మోసమని మీకు తెలుసా? ఈ పెట్టుబడులు పెట్టేటప్పుడు నిపుణుల సలహా తీసుకున్నారా? ఇటువంటి మోసపూరితమైన పెట్టుబడులకు మీరు ఆకర్షులైతే బాధితులుగానే కాదు ముద్దాయిలుగా కూడా చేర్చబడతారు. సైబర్ నేరాల పట్ల జాగ్రత్త వహించండి, సురక్షితంగా ఉండండి. డిజిటల్ అరెస్టు నేరాలు నివారించుటకు ప్రశ్నావళి ఆ పేరుతో మీ అరెస్ట్ వారెంట్ జారీ అయిందని ఎవరైనా భయపెట్టారా? మీరు స్పందించకపోతే వెంటనే అరెస్ట్ ఆర్డర్ అమలవుతుందని బెదిరించారా? మీ మీద నాన్ బెయిలబుల్ కేసు నమోదైందని చెబుతున్నారా? మీ కేసు లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలకు పంపించామని బెదిరిస్తున్నారా? అరెస్టుకు ముందు ఇది మీకు చివరి హెచ్చరిక అని బెదిరించారా? మీ ఖాతాల్లో అనుమానాస్పద లావాదేవీలు గుర్తించామని చెబుతున్నారా? డిజిటల్ అరెస్ట్, ఫైన్ లేదా నాన్ బెయిలబుల్ కేసు పేరుతో మీపై ఒత్తిడి తెచ్చి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పారా? మీకు బ్యాంకుల్లో ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్లు రద్దు చేసి డబ్బులు పంపమని భయపెడుతున్నారా? మీకు గల ఆదాయ వనరుల్ని ఒక సంవత్సర కాలానికి లెక్క కట్టి దానిలో సగం డబ్బులకి ఇవ్వాలని బెదిరిస్తున్నారా? మీరు ఈ లావాదేవీ చేయకపోతే చట్టపరమైన సమస్యలు ఎదురవుతాయని బెదిరిస్తున్నారా? CBI, ED, customs, police video call ద్వారా అరెస్టులు చేయవని మీకు తెలుసా? మీరు డయల్ చేయవలసిన నెంబర్ 1930.
లాటరీ తగిలింది అని, కోటి రూపాయలు లాటరీ తగిలింది, మీరు 2 లక్షల రూపాయలు దీనికి సెక్యూరిటీ కడితే మీకు చేసి ఇంకా 98 లక్షలు మీకు ఉంటాయి కదా అని చెప్పి కట్టేస్తారు. 2 లక్షలు అయిపోయిన తర్వాత మీరు జిఎస్టీ కడితే మీ అమౌంట్ మీ అకౌంట్లో పడిపోతుంది. ఇప్పుడు జిఎస్టీ అందరికీ ప్రతి దాని మీద, ప్రతి కొన్న వస్తువు మీద జిఎస్టీ ఉంటుంది కదా. జిఎస్టీ కడితే మీ అమౌంట్ మీ అకౌంట్లో పడుతుంది. ఎంత? ఒక 2 లక్షలు 3 లక్షలు అనుకుందాం. మొదట 2 లక్షలు, ఈ 3 లక్షలు కలిపితే 5 లక్షలు అవుతుంది. 5 లక్షలు పోయినా మనకి 95 లక్షలు మిగులుతుంది కదా, అంతేగా. కోటి రూపాయల్లో ఇంకా 5 లక్షలు పోతే 95 లక్షలు మిగులుతుందని మీరు కట్టేస్తూ ఉంటారు. మీరు కట్టినంతసేపు అది ఇది ఇది అది అని చెప్పి మొత్తం ఇదంతా లాగేస్తాడు. చివరికి మీకు కాళ్ళు చేతులు లాక్కొచ్చిందని మీరు వదిలేస్తారు. కానీ నేను ఏం చేశాను, నాకు ఎందుకు కోటి రూపాయలు లాటరీ తగిలింది అని ఎవరైనా ఆలోచిస్తారా? ఆలోచిస్తారు. ఫోన్ చేస్తున్నప్పుడు రకరకాల అప్లికేషన్స్ ఉంటాయి, ప్రతిదీ కూడా ఓపెన్ చేస్తూ ఉంటాం. అర్థమైందా? టక్మని గిఫ్ట్ అనగానే ఓ నాకేదో గిఫ్ట్ వచ్చేసింది, కొంత అమౌంట్ వెళ్ళిపోతుంది. మిమ్మల్ని భయపెట్టి పరువు ప్రతిష్టల మీద ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ ఈ అమౌంట్ అవ్వకపోతే నా పరువు రోడ్డుకు వచ్చేస్తుందేమో అని చెప్పేసి భయపెట్టి కొంత అమౌంట్ లాగేస్తున్నారు. అది ఎలా ఎలా జరుగుతుందని చెప్పేసి మా అమ్మాయి చదివి వినిపిస్తుంది. ప్రతి పాయింట్ నీట్గా విడమర్చదు. సార్ కొంచెం ఈ బోర్డు కనిపించలేదు చూడండి. ఇది సైబర్ సురక్ష. ఏంటమ్మా ఇది? సైబర్ సురక్ష. మనం చాలామంది ఇంతకుముందు ఏంటంటే మా అమ్మాయి అమెరికాలో ఉంది, ఆస్ట్రేలియాలో ఉన్నది, లేదా మా అబ్బాయి ఎక్కడో ఖరగ్పూర్లోనో లేకపోతే జైపూర్లోనో ఇంజనీరింగ్ చదువుతున్నాడు, యోగక్షేమాలు కనుక్కోవడం కోసం ఫస్ట్ మనం ఈ ఫోన్ కొనుక్కున్నాం. అవునా? ఎక్కడెక్కడో సుదూర ప్రాంతంలో ఉన్న మన పిల్లల గురించో మన తల్లిదండ్రుల గురించో క్షేమ సమాచారం తెలుసుకొని తీసుకుని మనతో ఒక 100 సంతకాలు పెట్టించుకొని మనకి ఇస్తారు. ఏ ఆధారం లేకుండా ఫోన్లో నీకు లోన్ ఇచ్చేస్తారంటే ఎలాగ ఇచ్చేస్తున్నారు? ఎలా ఇచ్చేస్తారు అసలు? మనం అత్యాశకు పోతాం. తర్వాత వాడు మనం కట్టవలసిన అమౌంట్ కట్టకపోతే మన కొన్ని వీడియోస్ తయారు చేసి ఈ అమౌంట్ కనుక మీరు కట్టకపోతే ఈ వీడియోస్ అన్ని సోషల్ మీడియాల గ్రూప్లో పెడతాను అంటాడు. నీకు 10,000 ఇచ్చి లక్షలు అవుతాడు వాడు. ఆ లక్ష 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 లాస్ట్ రూపాయలు వరకు లాగేస్తాడు. కాబట్టి ఫోన్లో వచ్చే ఎటువంటి లోన్స్ జోలికి వెళ్ళకండి. ఈవేళ నెంబర్ ఆఫ్ బ్యాంక్స్ ఉన్నాయి. మనకే ఫోన్ చేసి మీకు లోన్ ఇస్తామని చెప్పి ఫోన్ చేసి అడుగుతున్నారు. అర్థమైందా?